గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. భగవద్గీత చదివితే సాత్విక గుణం వస్తుంది, కానీ ఏమిటో కొందరికి తామసిక గుణం. ఇది కామెంట్. ఎవరిని ఇంతకీ అంటుంది? కొందరికి అంటే నేనే, సత్యభామనే. వెంటనే కింద ఇంకొకరు అలుగుపోయారు, Govinda seva ఆవిడ రోజు చెప్తుంది కానీ పాటించదు. సరే, భగవద్గీత చదివితే ఏం జరుగుతుంది? వీళ్ళ కామెంట్లు పక్కన పెట్టేయండి. కామెంట్ పెడితే పెట్టారు, కానీ దాని ద్వారా మనం ఒక మంచి టాపిక్ చెప్పుకుందాం, మంచి విషయాలు నాలుగు తెలుసుకుందాం. చాలా మందిలో ఆపేయ ఏంటో తెలిసినా ఈ భగవద్గీతలు ఇవన్నీ ముందే చదివిస్తే వీళ్ళు ఏదో ఒక వైరాగ్యవంతులై విరక్తులై పెళ్లి పెటాకులు చేసుకోకుండా సంసారం అంటే పట్టకుండా అడవుల్లో కందమూలాలు తింటూ తిరుగుతారు, గడ్డాలు మీసాలు పెట్టుకొని అని హిందువుల్లోనే చాలా మందికి అపోహ ఉంది. భగవద్గీత చదివితే సాత్విక గుణం వస్తుంది అంటే వీళ్ళ దృష్టిలో సాత్విక గుణం అంటే అర్థం తెలుసా? తిండి మానేసి, నీళ్లు మానేసి, ఉపవాసాలు ఉండి శుష్కించిపోయి నీరసంగా గంటకు ఒక మాట మాట్లాడుతూ ఊగిపోతూ జపమాల తిప్పుకుంటూ ఒక మూలన కూర్చొని ఏం జరుగుతున్నా కూడా కృష్ణ అన్నీ నీవే చూసుకుంటావులే, నారాయణ పాపం పుణ్యం అన్నీ నువ్వే చూసుకుంటావులే, నాకెందుకులే దేవుడు ఉన్నాడు కదా అని మూలుగుతూ ముక్కుతూ నీలుగుతూ నీరసంగా విరక్తితో ఊగులాడుతూ కూర్చుంటే ఈ సన్నాసుల దృష్టిలో అది సాత్విక గుణం. సాత్విక గుణం అని కామెంట్ పెడతారు కానీ సాత్విక గుణానికి అర్థం తెలియదు. సరే, ఇంతకీ భగవద్గీత విన్న అర్జునుడు ఏం చేశాడు? భగవద్గీత వినడానికి ముందు మొదటి అధ్యాయంలో ఒకసారి మీరు పరిశీలించండి. నేను వీళ్ళందరూ నా బంధువులు, యుద్ధం చేసి చంపుకోను, చంపుకొని రక్తపు కూడు నేను తినను, నేను అడవులకి వెళ్ళిపోయి భిక్ష చేసుకుని బ్రతుకుతాను అన్నాడండి అర్జునుడు. మీరు ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగంలో గమనించండి. అర్జునుడు ఏమంటాడు? నేను చేయని యుద్ధం నా ధనుర్బాణాలు కింద పడేసి అరణ్యాలకి వెళ్ళి భిక్షెత్తుకొని బ్రతుకుతా, ఎక్కడో తపస్సు చేసుకుంటా బ్రతుకుతాను, గడ్డాలు మీసాలు పెంచుకుంటా ఏ మూలకు వెళ్ళి కందమూలాలు తిని భిక్ష అడుక్కొని బ్రతుకుతాను, కానీ నేను యుద్ధం చేయను అంటాడు. అలాంటి అర్జునుడు భగవద్గీత విన్నాక ఏం చేశాడు? చెలరేగిపోయి ఒక హీరోలాగా యుద్ధము చేసి అధర్మాన్ని అణిచిపడేసి ధర్మాన్ని స్థాపించి ఆ తర్వాత ఈ పాండవుల ఐదుగురు కూడా ధర్మబద్ధంగా ప్రజలను తన కన్నబిడ్డలుగా భావించి రాజ్యాన్ని పరిపాలన చేశారు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళ దృష్టిలో భగవద్గీత చెప్పాలి, చెప్పేవారు లేదా వినేవాళ్ళు వీళ్ళు వీళ్ళ సాత్విక గుణం వీళ్ళ ప్రకారం ఓ అని మూలుగుతూ ఊగిపోతూ ఎవరేమన్నా మాట్లాడకుండా ఏడ్చుకుంటూ ప్రతిదానికి కుళాయి తిప్పుతూ కూర్చుంటే అది వీళ్ళ దృష్టికి సాత్విక గుణం. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళ ఇంట్లో పెళ్ళాలు పిల్లలు కూడా సాత్విక గుణం పేరుతోటి పాపం అలాగే పడి ఉండాలి, అలాగని చేస్తారు వీళ్ళు. సినిమాల్లో చూపించే సాత్విక గుణాలు ఉంటాయి చూసారు, దాన్ని చూసి వీళ్ళు సాత్విక గుణం అనుకుంటారు. సరే, ఇంతకీ సత్వగుణం గురించి పరమాత్ముడు ఏం చెప్పాడు? వీళ్ళు కామెంట్లో రాసే సాత్విక గుణమును పరమాత్ముడు చెప్పిన సాత్విక గుణము ఒకటేనా? కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము గుణత్రయ విభాగ యోగంలో పదిహేడవ శ్లోకం ఒకసారి పరిశీలించండి. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవ చ.
తాత్పర్యం ఏమిటి? సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము, తమో గుణము వలన అజ్ఞాన మోహాదులు, ప్రమాదము తప్పక కలుగును. ఈ మాట కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఉపదేశించిందండి, నేను చెప్పట్లేదు. ఏమిటట సత్వగుణానికి అర్థము? జ్ఞాన సముపార్జన. మనము జ్ఞానము గురించే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏది యథార్థమైన జ్ఞానము, దేనికోసము మానవ జన్మ, దేన్ని సాధించడానికి మానవ జన్మ, దానికోసమే ప్రయత్నం చేయాలి, అదే పొందాలి. జ్ఞానంతో సమానమైన పవిత్రమైనది ఏమీ లేదు అర్జున అని స్వామి భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. రజోగుణం అంటే ఏమిటి అర్థము? రజోగుణం వలన లోభము కలుగుతుంది. ఇది నేను పొందాలి, అది నేను అనుభవించాలి, దీన్ని నేను దాచిపెట్టుకోవాలి, ఇవన్నీ నావి, అవి నాకు సంబంధం లేనివి, నావన్నీ నాకే కావాలి, నేనే ఉంచుకోవాలి, నా తరతరాలు తినాలి. ఈ విధమైన మోహము లేదా లోభము, భ్రాంతి ఏదైతే ఉందో అది రజోగుణం వలన కలుగుతుంది. ఇప్పుడు మనము యూట్యూబ్లో రకరకాల పూజలు అవి చేయండి ఇవి చేయండి అనేసి చెప్పడానికి సున్నితంగా చెప్తున్నా దాని వలన ఏ ప్రయోజనము? ఏం చెప్తున్నారు? ఇది చేస్తే కుబేరులు అవుతారు, అది చేస్తే అప్పులు పోతాయి, ఇది చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో వచ్చి కూర్చుంటుంది, అలా చేస్తే మీ కోరికలన్నీ తీరుతాయి. ఇలాంటి రజోగుణాన్ని ప్రేరేపించే విషయాలే చెబుతూ ఉన్నారు. నేను అవి చెప్తున్నానా? చెప్పట్లేదు కదా. సరే, తమో గుణానికి ఫలితం ఏమిటి? ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవచ. ప్రమాదము, మోహము, అజ్ఞానము కలుగుతాయి. ఏది జ్ఞానము ఏది అజ్ఞానము తెలియని ఒక మాయ కమ్ముకుంటే అది తమో గుణం. దాని వలన ఎప్పటికైనా సరే ప్రమాదము. దానివల్ల అజ్ఞానం పెరుగుతుందే గాని తగ్గదు, దానివలన మోహం పెరుగుతుందే గాని తగ్గదు. సత్వగుణం అంటే సినిమాల్లో చూపించే సత్వగుణం కాదు. తిండి మానేసి ఉపవాసాలుండి ఏదో అని ఏడ్చుకుంటూ ఎవరు తనినా సమాధానం చెప్పకుండా, ఎవరు తిట్టినా సమాధానం చెప్పకుండా, అత్త కిరోసిన్ పోస్తే పోయించుకొని, అగ్గిపుల్లతో తగలేస్తే తగలేయించుకొని, మొగుడు కొడుతుంటే కొట్టించుకొని, నోరెత్తకుండా పడుంటే శుద్ధ సాత్వికురాలండి. ఇవన్నీ సినిమా కబుర్లు. భగవద్గీత చూసి దీనికి సత్వగుణం అంటే ఏమిటో చెప్పండి. సినిమాలు చూసి చెప్తే ఎలాగా? అంటే ఇప్పుడు వీళ్ళకి ఏం చేయాలంటే ఈ భగవద్గీత చదువుకొని నోరు మూసుకొని నోరెత్తకుండా హరే రామ హరే కృష్ణ అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా, మీరు ఎవరు ఏమైపోయినా పట్టించుకోకుండా, ధర్మం ఏమైపోయినా పట్టించుకోకుండా, మత మార్పిడులు అవుతున్నా పట్టించుకోకుండా, గోమాతలు చచ్చిపోతున్నా పట్టించుకోకుండా, దేవాలయాలు పాల్గొడుతున్నా పట్టించుకోకుండా, నోరెత్తకుండా, గొంతెత్తి ప్రశ్నించకుండా, ఎవరికి అవగాహన కలిగించకుండా, పదివేల మందికి తెలిసేలా చెప్పకుండా, అలా కృష్ణ రామ గోవింద నువ్వు కాపాడుకుంటావయ్యా, నీవున్నావు కదా, నువ్వు చూసుకుంటావులే స్వామి అని అలా కూర్చుంటే అప్పుడు సత్యభామకి సత్వగుణం ఉంది. ఇచ్చే సన్నాసులారా, దద్దమ్మలారా, చవటలారా, మీలాంటి వాళ్ళ వల్లేరా ఈ ధర్మం ఇట్లా తయారైంది. ఏమిట్రా ప్రయోజనం మీ వల్ల? మూడు పూట్ల మూడు కంచాలు ఫుల్ మీల్స్ లేపడం తప్ప తింటాం బాత్రూమ్కి పోవడం తప్ప ఏమిట్రా ప్రయోజనం మీ వల్ల? మొదటి నుండి కూడా గోవింద సేవాచారణ మాధ్యమంగా జ్ఞానపరమైన విషయాలే చెప్పుకుంటూ వస్తాం. ఆ ముగ్గులేయండి, పూజలు చేయండి, ఆ గ్యాస్ స్టవ్ పెట్టుకోండి, ఈ బ్రాండ్ దీపాల నూనె వాడండి, లేకపోతే ఆ దీపం పెట్టండి, నా షాప్కి వెళ్ళి వస్తువులు కొనుక్కురండి, ఇలాంటి లోభ మోహాలకు కారణమైన విషయాలు నేను ఎప్పుడైనా చెప్పానా? గొంతెత్తి ప్రశ్నించేది, గట్టిగా మాట్లాడి హిందుత్వంలో అవకతవకలు చేస్తున్నా సరే హిందుత్వంలో మేము ప్రవచనాలు చెప్తున్నామని పిచ్చి పిచ్చివన్నీ చెప్పినా, లేకపోతే మతోన్మాదులైనా మతాలు మార్చే వాళ్ళైనా ఎవరైనా కూడా అడుగుతున్నాను, మీకు నొప్పి అది అడగకూడదు. అందుకే వీళ్ళ సమస్య ఏమిటి? నేనొచ్చి యూట్యూబ్లో మాట్లాడి కడిగిపోయడం మొదలెట్టిన తర్వాత జనాల్లో ఒక గ్రహింపు వస్తుంది, ఒక పూజల విషయంలో క్లారిటీలు వస్తున్నాయి. జాతకాలు, జ్యోతిష్యాలు, రంగురాళ్ళు, పరిహారాలు, రెమెడీలు, ఈ ప్రతి విషయంలో ఒక క్లారిటీ వస్తుంది. మరి చాలా మంది పాపం నష్టం కదా. నేను యూట్యూబ్లో ఉంటే చాలా మందికి నష్టం, ఘంటాపథంగా చెప్పగలను నా విషయం. చాలా మంది పాపం నష్టపోయారు. ఏదో రకరకాలు చెప్పి ఈ అమాయకుల్ని వంచించి పబ్బం గడుపుకునేవాళ్ళు. ఈరోజు ఈ అమాయకులే గోవింద సేవాచారాల మాధ్యమంగా భగవద్గీతలు తెరిచి చదవడం మొదలెట్టారు. నాకు రోజు కనీసం రెండు మూడు కామెంట్లన్నా వస్తాయి. సత్యభామ గారు భగవద్గీత కొనుక్కోవాలనుకుంటున్నాము, ఏ పుస్తకం కొనుక్కోవాలండి, ఎక్కడ దొరుకుతుందండి, చదవడానికి నియమాలు చెప్పండి, ఇలాంటి కామెంట్లు ప్రతిరోజు కనీసం రెండు మూడు అన్నా కనపడతాయి నాకు. ఎందుకు వస్తుంది వాళ్ళలో ఆ చైతన్యం? ఇది మీకు భయం. వీళ్ళందరూ ఎక్కడ చదివి జ్ఞాన సముపార్జన చేసి చక్కగా జ్ఞానార్జన చేసి పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి చక్కటి సాధన చేసి నిత్య పూజ ఏదో చేసుకొని కర్తవ్యము భగవత్ పూజలా భావించి చక్కగా నిర్వర్తించుకొని నిరంతర భగవన్నామస్మరణ చేసుకుంటూ ధర్మ మార్గంలో నడుస్తూ వీళ్ళందరూ యోగులైపోతారేమో, మా వ్యాపారాలు ఎక్కడ నడుస్తాయి? ఇదే కదా బాధ. దీనికి మీరు పెట్టిన పేరేంటి? భగవద్గీత చెప్పే సత్యభామకు సత్వగుణము లేదు. సత్వగుణము ఎలా ప్రకాశిస్తుంది, ఎవరిలో ప్రకాశిస్తుంది? సత్వగుణం ప్రకాశిస్తే వాళ్ళు ఎలా ఉంటారో భగవద్గీత చదివి అప్పుడు చెప్పు, అప్పుడు పెట్టు కామెంట్. లేదంటే ఇబ్బంది ఏం లేదు, మీ కామెంట్స్ వలన నష్టం లేదు. అది చూపించి నేను క్లారిటీ ఇచ్చారనుకో, ఈ వీడియో ఒక ఐదు వేల మంది చూసినా ఐదు వేల మందికి వాస్తవం తెలుస్తుంది. మీరు ఆ విధంగా మంచి చేసిన వాళ్ళే అవుతారు. మీ కామెంట్స్ ద్వారా ఓకే ఈ టాపిక్ గురించి మాట్లాడదాం, పది మందికి ఇలాంటి డౌట్స్ ఉంటాయేమో, ఒక క్లారిటీ ఇద్దాం ఒక వీడియో చేసి అనే ఒక ఆలోచన నాకు వస్తుంది. ఆ విధంగా మీ కామెంట్స్ ద్వారా నాకు కంటెంట్ అందుతుంది. భగవద్గీత చదివిన వాళ్ళు ఇలాగే హీరోల్లాగే ఉంటారు. మీరు వెనక్క లాగాలి అని చూస్తే, మీరు పడేద్దామనుకుంటే అవన్నీ మెట్లుగా మలుచుకొని మీ మీదే ఎక్కి ఊర్ధ్వానికి చేరే స్థితి భగవద్గీతని చదివి ఆచరించే సాధకులకి కలుగుతుంది. అండర్స్టాండ్? అర్థం చేసుకోండి. అర్థమైతే మీరు బుద్ధిమంతులే, తొందరలోనే బాగుపడతారని అర్థం. అర్థం కాకపోతే మీ కర్మ. భగవద్గీత కుటుంబానికి బాగా అర్థమైందా? భగవద్గీత చదివిన వాళ్ళు జీరోలు ఎవరు, హీరోలు అవుతారు.
ఎంతమంది స్వాతంత్ర సమయ సమరయోధులు ఉన్నారో వాళ్ళందరూను, ఎంతమంది మహాచక్రవర్తులు ఈ భూమండలాన్ని పరిపాలించారు, కృష్ణరాయలు వారు, ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్ మొత్తం భగవద్గీత చదివారు. మహారాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి భగవద్గీత చదివే యుద్ధాలు చేశారు. ఈ భరత భూమిలో ఎంతమంది పరాక్రమవంతులున్నారో, యోగులున్నారో, మహాత్ములు ఉన్నారో, శాంతి కాముకులు ఉన్నారో, వారి ప్రాణాలే పణంగా పెట్టేసి యుద్ధాలు చేసి ఈ భరత భూమిని రక్షించుకున్న వాళ్ళు ఉన్నారో, మొత్తం అందరూను భగవద్గీత చదివిన వాళ్ళే. భగవద్గీత చదివి విరక్తులైపోయి గెడ్డాలు మీసాలు పెంచుకొని ఇల్లు వదిలి వాకిలి వదిలిపెట్టిన వాళ్ళు లేరు. భగవద్గీత చదివి ఈ దేశాన్ని, సమాజాన్ని, ధర్మాన్ని, ప్రతి మనిషిని బాగు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రేమైన హిందూ బంధువులారా, అందరూ భగవద్గీత చదవండి, మీ పిల్లలతో చదివించండి, జీవితం అంతా చదువుతూనే ఉండండి, చదివింది ఆచరించండి. మన మనుషులము మనుషులుగా నిలబడి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని పరమాత్మను పొందడానికి ప్రయత్నం చేసే ఏకైక సాధనము భగవద్గీత. మీకు చక్కగా ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.